యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. యస్మాత్క్షరమతీతోహం, యస్మాత్ యా మీద ఆఘాత, యస్మాత్ అని పలికి క్షర, యస్మాత్ క్షర మతీతో తీతో రెండు దీర్ఘములు, హం చివరిలో పొల్లుమ హం. యస్మాత్ క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః. ఆ మీద ఆఘాత, అక్షరా రా దీర్ఘము, దపి దపి హ్రస్వములు. అక్షరాదపి చోత్తమః, చో పక్కన తాకి తావత్తు, చోత్తమః అక్షరాదపి చోత్తమః. అతోస్మి అతోస్మి లోకే వేదే చ, లోకే వేదే నాలుగు దీర్ఘ అక్షరములు, చ హ్రస్వము. అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. ప్రా పక్కన మహాప్రాణాక్షరము థ, దాని తర్వాత అల్పప్రాణ అక్షరము త. రెండు మహాప్రాణాక్షరములతో పలకకూడదు, రెండు అల్పప్రాణాక్షరములతో పలకకూడదు. ప్రథి త పురు, ఇక్కడ ఈ పదంలో విసర్గ ఉన్నది కాబట్టి దాని పక్కన పాతో పదం మొదలైనది. శ్వాస వదులుతూ చివరన ఫ లాగా ఉచ్చారణ. ప్రథిత పురుషోత్తమః పురుషోత్తమః ప్రథిత పురుషోత్తమః. పూర్తి శ్లోకము. యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః.